ధరణి పోర్టల్ రాష్ట్రంలోని వ్యవసాయ, వ్యవసాయేతర భూముల రికార్డులను భద్రపరచడానికి ప్రభుత్వం తీసుకొచ్చిన ఆన్లైన్ పోర్టల్. ధరణి పోర్టల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం భూమి రిజిస్ట్రేషన్లు, ముటేషన్లు, ఆస్తుల బదిలీలను సురక్షితంగా, ఇబ్బంది లేకుండా ప్రజలకు సేవనందించడం ఈ పోర్టల్ లక్ష్యం. రిజిస్ట్రేషన్ ప్రక్రియను నిమిషాల్లోనే ముగించి ఈ పట్టాదారు పాస్బుక్ను భూ యజమానులకు అందించడం ఈ పోర్టల్ యొక్క ప్రత్యేకత. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ధరణి పోర్టల్ ఒక సంచలనం కాగా, అదే స్థాయిలో వివాదాలు ఈ పోర్టల్ని చుట్టుముట్టాయి. ధరణి పోర్టల్లో ప్రజల్లో ఎంత సానుకూలత ఏర్పడిందో అంతే వ్యతిరేకత కూడా ఏర్పడి ఈ పోర్టల్ని తాము అధికారంలోకి వస్తే రద్దు చేసి కొత్తగా వేరే పోర్టల్ని తీసుకొస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టేంతగా చెడ్డ పేరును తీసుకొచ్చుకుంది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి పోర్టల్ స్థానంలో భూమాత పోర్టల్ని తీసుకొచ్చి సేవలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. ధరణి పోర్టల్ని భూమాత పోర్టల్గా మారుస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పర్యవేక్షణలో ఈ పోర్టల్ యొక్క బాధ్యతలు ఆయనే తీసుకొని లీగల్గా సమస్యలు రాకుండా సాఫ్ట్వేర్లో మార్పులు చేస్తూ ఎప్పటికప్పుడు ఆయన చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ధరణి పోర్టల్ సర్వాధికారాలు జిల్లా కలెక్టర్కే ఉన్నందున చిన్న చిన్న సమస్యలు కూడా జిల్లా స్థాయిలో పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మండల స్థాయిలో తహసీల్దార్లకు కూడా భూమాత పోర్టల్ లాగిన్ ఇచ్చి కొన్ని సేవలను వారి ద్వారా అందుబాటులోకి తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సమస్యలను బట్టి గ్రామ, మండల, జిల్లా స్థాయికి ఏ ఏ అధికారులకు ఏ ఏ లాగిన్ ఇస్తే సమస్యలు రాకుండా ఉంటాయో వాటిపై స్టడీ చేసి ఆయా అధికారాలను ఆయా అధికారులకు అందించే విధంగా ప్రభుత్వం ముందడుగేస్తున్నట్టు తెలుస్తోంది. భూమాత పోర్టల్లోని లాగిన్ని వివిధ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులకు ఇవ్వడం ద్వారా సమస్యలు ఎక్కడికక్కడే పరిష్కారం అవుతాయని ప్రభుత్వం భావిస్తోంది. గ్రామాల్లో భూములు అనేవి రైతులకు జీవనాధారమే కాకుండా తరతరాలుగా వస్తున్న వారసత్వ సంపద సెంటిమెంట్తో కూడుకుని ఉన్నందున ధరణి పోర్టల్ని భూమాతగా మారుస్తూ ధరణిలో ఏవైతే సమస్యలు తలెత్తాయో ఆ సమస్యలు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. పోర్టల్ను పకడ్బందీగా రూపొందించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఇంజనీర్ అధికారులతో సమావేశమైతే అవుతూ సాఫ్ట్వేర్ రూపకల్పనలో IT ఇంజనీర్లను, రెవెన్యూ అధికారులను సందర్భానుసారం మాట్లాడుతూ వారి అభిప్రాయాలను తీసుకుని అంతిమంగా భూమాత పోర్టల్ ఎలా ఉండాలో సూచనలను స్వీకరిస్తూ ప్రభుత్వ వైఫల్యాలను అధిగమించి సమర్థవంతమైన ప్రత్యామ్నాయాన్నిగా భూమాతను చూపించే విధంగా ఉండాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తోంది.